హాయ్ అండి, ఈరోజు మన రెసిపీ వచ్చేసి బంగాళదుంప పకోడీ. ఈ బంగాళదుంప పకోడీ చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియోలో చూపించిన విధంగా చేశారంటే ఒక్కసారి తిన్న వాళ్ళు మళ్ళీ మళ్ళీ కావాలని అడిగి చే మరీ చేపించుకుని తింటారు. పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తినే ఈ రెసిపీని ఈరోజు మన వీడియోలో అయితే చూసేద్దాం. మరి దీనికి కావాల్సినవి కూడా మనమైతే చూసేద్దాం. ముందుగా నేనైతే ఒక పెద్ద సైజు ఆలుగడ్డని తీసుకున్నాను. అలాగే ఒక గుడ్డుని కూడా తీసుకున్నాను. పావు కప్పు శనగపిండిని తీసుకున్నాను. ఇప్పుడు బంగాళాదుంపని పై పొట్టు తీసేసి శుభ్రంగా వాటర్లో కడిగేసుకుని మళ్ళీ కాస్త వాటర్ వేసుకుని దాంట్లోకి సాల్ట్ వేసుకుని ఆ గిన్నెని స్టవ్ పై పెట్టి ఒక పొంగు వచ్చేటంత వరకు ఉడకనిచ్చి ఆ ముక్కలను వాటర్ అంతా తీసేసుకుని ఇలా ఒక పళ్ళెంలోకి తీసుకుని ఒక పావు కప్పు, అంటే మీరు తినేదాన్ని బట్టి కారము సాల్ట్ అనేది వేసుకోవాలి. నేనైతే ఒక పావు స్పూను సాల్ట్, ఒక పావు స్పూన్ కారము, చిటికెడు గరం మసాలా, చిటికెడు ధనియాల పొడి వేసుకున్నాను. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా వేసిన తర్వాత గుడ్డుని కూడా పగలగొట్టి ఈ ముక్కల్లోకి వేసేసుకుని ఇప్పుడు మనము బాగా గుడ్డు మిశ్రమాన్ని ఈ మసాలాలని బాగా ఈ ముక్కలకి పట్టించుకోవాలి. మనము స్పూన్తో కలిపితే ముక్కలకి అన్నట్లకి ఈక్వల్గా పట్టదు కాబట్టి మనం చేత్తోటే కలిపే కలుపుకుందాం. చూడండి, నేను ఇక్కడైతే చేత్తోటే ఇలా కలిపేసుకుంటున్నాను. ఈ ముక్కలకి బాగా ఈ మిశ్రమం మొత్తం పట్టేటట్టు కలుపుకోవాలి. అలాగే మీకు శనగపిండి కొంచెంమందికి పడదు కదండి, శనగపిండి తింటే గ్యాస్ ట్రబుల్ వస్తుంది అది అంటారు కదా, గ్యాస్ ఉంటుంది అని. అలాంటప్పుడు మీకు కడుపు ఉబ్బరంగా అనిపిస్తుంది అనుకున్నప్పుడు దీనికి శనగపిండికి బదులుగా మనము మైదా పిండిని కూడా తీసుకోవచ్చు. నేనైతే పావు కప్పు శనగపిండిని తీసుకున్నానండి. అలాగే మీకు ఇష్టమైతే మైదా పిండిని కూడా కలుపుకోవచ్చు. ఇలా ఈ పిండిని కూడా వేసుకుని బాగా కలుపుకుని ఒక పక్కన పెట్టేసుకుని ఒక డ్రీపైకి సరిపడా ఒక గిన్నెని తీసుకుని డ్రీపైకి సరిపడా ఆయిల్ని అయితే వేసుకుని స్టవ్ ఆన్ చేసుకుని ఆయిల్ వీటెక్కిన తర్వాత ఈ ముక్కల్ని ఒక్కొక్కటిగా ఇలా కాగుతున్న ఆయిల్లోకి అయితే వేసేసుకోవాలి. చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా అన్నీ ఈక్వల్గా మనకి ఎన్ని పడతాయో ఈ ఆయిల్ గిన్నెలోకి అన్నీ వేసేసుకోవాలి. అన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి మనము ఆయిల్ అనేది వేసుకునేటప్పుడు సిమ్లో పెట్టుకోవాలి, మీడియంలోని. ఇప్పుడు మనం వేసిన తర్వాత ఐ ఆయిల్లో పెట్టుకోవాలి. ఇప్పుడు కిందకి మీదకి అనుకుంటా రెండు సైడ్లు బాగా వేపించుకోవాలి. చూడండి, మరీ మాడగొట్టినట్టు వేపించకంట సరిపడా వేపించుకోవాలి. ఇలా కిందని మీదని రెండు సైడ్లు కలుపుకుంటూ బాగా గోల్డ్ కలర్ వచ్చేటంత వరకు ఇలా వేపించుకోవాలి. ఇలా వేపించిన తర్వాత అన్నీ తీసేసుకుని మళ్ళీ కూడా మిగతా మిశ్రమాన్ని కూడా ఇలా పకోడీలాగా వేసేసుకుని మొత్తం తీసేసుకోవాలి. చూడండి, ఇవి వేడివేడిగా తిన్న తిన్నారనుకోండి చాలా టేస్టీగా ఉంటాయి. దీంట్లోకి ఏదైనా టమాటా సాస్ అన్నో లేకపోతే ఏదైనా మీకు ఇష్టమైనవి పెట్టుకుని తినొచ్చు. చూడండి, నేనైతే ఇప్పుడు ఇలా అయితే అన్నీ ఈక్వల్గా వేపించేసుకుని ఇలా అయితే ప్లేట్లోకి తీసేసుకున్నాను. ఇలాగే చుట్టూ ఆనియన్స్ కూడా పెట్టుకున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.